కోటప్పకొండ పుణ్యక్షేత్రంలోని శిఖరాగ్రంలో వేంచేసి ఉన్న పాత కోటేశ్వరుని శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు దర్శనం చేసుకున్నారు. ఆరుద్రోత్సవం సందర్భంగా స్వామివారికి విశేష పూజలు చేయనున్నారు. సోమవారం ప్రారంభమైన పూజా కార్యక్రమాలు మంగళవారం ఉదయం వరకు కొనసాగనున్నాయి. ఈ కార్యక్రమం చూసేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటారు. ఎమ్మెల్యే డాక్టర్ చదలవాడతో పాటుగా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. చంద్రశేఖర పాహి మాం.
చంద్రశేఖర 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 పాహి.
ఓం ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ఇవాళ అందరం కూడా కోటప్పకొండ మీద పాత కోటేశ్వర స్వామి గుడికి రావడం జరిగింది. మరి త్రికోటేశ్వర స్వామి సన్నిధి దగ్గర నుంచి ఇక్కడికి రావాలంటే దాదాపు 1.5 కిలోమీటర్లు ఉంటుంది. పాదయాత్ర ద్వారా రావాల్సి వస్తుంది. మరి అందరూ కూడా ఇక్కడ దర్శనం చేసుకుంటే చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటుంది. మనసుకు శాంతి కలుగుద్ది, ఆరోగ్యపరంగా అన్ని విధాలా బాగుంటుంది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఇవాళ ఆరుద్ర నక్షత్రం తరపున మరి సాయంత్రం జరగబోయే పూజకి మేమందరం కూడా వచ్చి మరి పాత త్రికోటేశ్వర స్వామిని కలవటం జరిగింది. వారి దర్శనం చేసుకొని వారి ఆశీస్సులు పొందడం జరిగింది. అందరం కూడా ఇక్కడ పూజ చేయించుకోవడం జరిగింది. ఇవాళ ఆరుద్ర నక్షత్రాన్ని మరి శివుడి పుట్టినరోజు కాబట్టి మనం అందరం కూడా ఘనంగా చేసుకోవాలి. రాత్రి 12 గంటలకు మరి జ్యోతి వెలిగిస్తారు. మరి కార్యక్రమానికి శివభక్తులు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని తిలకించి విజయవంతం చేయాలని చెప్పి కోరుతూ ఉన్నాను.
ఈరోజు ఆరుద్రోత్సవం సందర్భంగా కోటప్పకొండ రుద్రశిఖరం మీద వెలిసినటువంటి పాత కోటేశ్వర స్వామివారి ఆలయంలో ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఈరోజు రాత్రి 12 గంటలకు ఒక కింటా సుమారుగా కర్పూరంతో స్వామివారికి అఖండ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం జరుగుతుంది. భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ఆశీస్సులకి పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాము.